అన్నదానం మహాదానమని, అన్నదానం చేయడం వల్ల ఆకలితో ఉన్నవారికి మహాప్రసాదమని తాండూరు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విఠల్ నాయక్ అన్నారు. తాండూరు పట్టణంలోని పాత కుంటలో వెలిసిన కట్టమైసమ్మ దేవాలయంలో ఆదివారం అమావాస్యను పురస్కరించుకుని దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని దాతలు ప్రకాష్ నరసింహులు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విఠల్ నాయక్, మాజీ జెడ్పీటీసీ తారాసింగ్ హాజరయ్యారు. అమ్మవారి ప్రత్యేక పూజలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్, దారాసింగ్ మాట్లాడుతూ కట్టమైసమ్మ దేవాలయం మహామహిమగల దేవాలయమని, కోరికలు నెరవేరుతాయని అన్నారు. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదానం నిర్వహించడం జరుగుతుందని, అన్నదానం చేసిన వారికి శుభాలు కలుగుతాయని అన్నారు. ప్రతి ఒక్కరూ ఒకసారి దర్శించుకోవాలని, తమ కోరికలను మొక్కులను తీర్చుకోవాలని పిలుపునిచ్చారు.
అత్తిపల్లి మీరు ఎక్కడ తీసుకోండి మీరు పంతులు. ఎప్పుడు రేపు పెడతావా, ఎల్లుండి పెడతావా?
తీస్తున్నా.
అంటే ఫస్ట్ మళ్ళీ పొద్దున పత్తి కోసమే 2 గంటలు తిప్పలాడు. వేస్తానా, అడిగి చూస్తా. మంచి మంచి. తీసుకోండి తీసుకోండి, అందరు తీసుకోండి.
అన్న, అన్న, ఒకసారి చెప్పు.
తాండూరు కట్టమైసమ్మ పాతకుంటలోనున్న కట్టమైసమ్మకు అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం అదృష్టకరంగా భావిస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి ఇక్కడున్న పెద్దలు నరసింహులు గారు, ప్రకాష్ గారు, మరి విఠల్ నాయక్, ఇతర వాళ్ళ బృందం అందరికీ ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది దాదాపుగా 25 నెలలు ఈ మందిరాన్ని స్థాపించి 25 నెలలు అవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి అమాసకు నెలకు ఒకసారి ఈ ఏవైతే అన్నదాన కార్యక్రమాన్ని పెట్టుకున్నారో వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. ఇటువంటి దైవ కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి వారు. మరి ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా ఆ అమ్మవారు వీళ్ళకి ఆశీర్వాదం ఇచ్చి వీరి ఆ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇదే విధంగా కొనసాగుతూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
పట్టణంలోని ఆదర్శ నగర్లోని కట్టమైసమ్మ అమ్మవారు దాదాపుగా 25 నెలల నుంచి అల్లంపల్లి ప్రకాష్, నరసింహ గారు, మరి దాతలు కూడా చాలామంది కూడా ప్రతి అమాసకు ఇక్కడ అన్నదానం చేస్తారు. కాబట్టి వారి కుటుంబాలకు మన అమ్మవారి భవానీ మాత ఆశ్రమం ఉండాలి. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ తాండూరు పట్టణంలో మరి ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే మరి ఇక్కడ కట్టమైసమ్మ అమ్మవారు చాలా మహిమగల అమ్మ. మరి ఏదైతే కోరికలు ఉందో అది మనకు 100% అమ్మవారు చేస్తారు. కాబట్టి మరి ఈ అన్నదానం చేస్తున్న ఈ మన అల్లంపల్లి ప్రకాష్కు, నరసింహకు అమ్మవారి దయ ఉంచాలని కోరుకుంటూ, మరి అమ్మవారి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ బాధలు సాధలు ఉన్న అమ్మవారే మోసుకొని వీళ్ళ కుటుంబానికి, భక్తుల కుటుంబానికి, మరి అందరి కుటుంబానికి కాపాడాలని కోరుకుంటూ జై భవానీ మాత.
జై జై భవానీ మాత.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.